హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను meeshoలో అయితే కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను. అవైతే మీకు చూపించబోతున్నాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొన్న ప్రోడక్ట్ ఏంటంటే చూడండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఫోన్తోనే హ్యాండ్తోనే చేస్తున్నానండి. అది నా నేను ఏ వీడియో అయినా సరే నేను ఎలానే తీస్తున్నాను. సర్లే, ఇంకా తక్కువ బడ్జెట్తో ఇంకా నేను సక్సెస్ఫుల్ అవ్వలేదు కదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది. సరే, ఇంకా సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నాను. అది కొంతలో కొంత అయినా నాకు యూజ్ అవుతుందని తీసుకున్నానండి. meeshoలో అయితే తక్కువ ప్రోడక్ట్ తక్కువ అమౌంట్గా వచ్చింది, అందుకే తీసుకున్నాను. సక్సెస్ అవ్వకుండా ఏమీ తీసుకోవద్దు అనుకున్నాను. YouTubeలో వీడియోస్ పెడుతున్నాను, కాకపోతే సక్సెస్ అవ్వలేకపోతున్నాను. ఎందుచేతో నాకు తెలియదు. నేను తీసే కంటెంట్ కంటెంట్ బాగుండట్లేదు, లేకపోతే నేను మాట్లాడే వాయిస్ అంతగా బాగోట్లేదు, వ్యూస్ రావట్లేదండి. తక్కువ వ్యూసే వస్తున్నాయి. కానీ నా ప్రయత్నం అయితే నేను ఆపట్లేదు, చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి. దయచేసి నన్ను కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇదైతే meeshoలో అయితే తీసుకున్నాను, తక్కువ అమౌంటే. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటే లింక్ కావాలంటే పెడతానండి. ఈ సెల్ఫీ స్టిక్ లింకు బాగుంది, క్వాలిటీ కూడా. ఇంకో మాట ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అందరి సపోర్ట్ కూడా కావాలండి. అలా అయితేనే మనం చేయగలము. సపోర్ట్ లేకుండా ఏది చేయలేము. యూట్యూబ్ ఒక్కసారి పెట్టిన తర్వాత బోల్డన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, అవేం పట్టించుకోకూడదు. ప్రస్తుతానికి నేనైతే ఇప్పటివరకు ఏం ఫేస్ చేయలేదు, నా అదృష్టం అది. ఇంకా దేవుడి దయ చూడాలి. ఇంకా వీడియోస్ అయితే పెడుతున్నాను. మధ్యలో ఆపానంటే అప్పుడు డెలివరీ వల్ల నేనైతే ఆపేసాను, వీడియోస్ పెట్టలేకపోయాను. నా సిచ్యువేషన్ అంత బాగోలేదు, నా డెలివరీ కూడా అంత బాగా ఏం జరగలేదు, చాలా సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోయాను. ఈ ప్రజెంట్ మీ ముందుకు వచ్చానంటే అది నా అదృష్టమే. ఎందుకంటే మళ్ళీ నేను వస్తానని నన్ను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఉంటానని కూడా బ్రతుకుతానని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా అయిపోయింది నా సిచ్యువేషను. మళ్ళీ మీ ముందుకు వచ్చి వీడియోస్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను కూడా. నా ప్రెగ్నెన్సీ వల్ల, నా డెలివరీ వల్ల చాలా ఖర్చు అయిపోయింది. ఏదో యూట్యూబ్ పెట్టాను సక్సెస్ అవ్వడానికి, బట్ కానీ ఇంకా వ్యూస్ అయితే రావట్లేదు. ప్లీజ్ నా వీడియో పూర్తిగా చూడండి.
చూడండి, నా ఫేస్ కూడా డల్ అయిపోయింది. ఎందుకంటే అనుకున్నవి ఏవి మనం అనుకున్నట్టు జరగవండి, ఎప్పుడు కూడా అంతే. ఇలా అవ్వాలి, ఇలా ఇలా చేసుకోవాలి అని అనుకుంటాము లైఫ్, కానీ ఏది జరగదు. అలాగా మనకు అనుకున్న విధంగా జరగదు, ఆపోజిట్గా జరుగుతుంది. అదే లైఫ్ అంటే. ఎప్పుడు కూడా అలా జరగదండి. మా అందుకే ఎప్పుడు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు, ఇలా జరగాలి, అలా జరగాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని కూడా ఎప్పుడు అనుకోకూడదు. వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి ఇంకా అంతే. టైం కోసం, కాలం కోసం వెయిట్ చేయాలి. ఎలా జరిగితే అలా జరుగుతుంది. కాకపోతే ఒక నమ్మకం అంటూ ఉంచుకోవాలి దేవుడి మీద, అప్పుడే సక్సెస్ అవుతాయి ఏమైనా సరే. నేను అదే ఓపికతో చూస్తున్నాను, YouTube lo videos పెడుతున్నాను. నిజంగా చిరాకు వచ్చేస్తుంది, వీడియోస్ పెడుతున్నాను, కాకపోతే వ్యూస్ రావట్లే, చాలా తక్కువ వస్తున్నాయి. కనీసం మొన్నటి వరకు అయితే షార్ట్ వీడియోస్కి కొద్దిగా వచ్చాయి, వెయ్యి దాటేయి. కాకపోతే ఇప్పుడు అవి కూడా దాటట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లే. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి దయచేసి, ప్లీజ్. ఎలా అయినా ఈ మంత్లో సక్సెస్ అవ్వాలనుకున్నాను, కానీ పాపతో కూడా అసలు కుదరట్లేదు తీయడం. ప్లీజ్ అర్థం చేసుకోండి ఒకసారి. సరేలే, ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాం. ప్రొడక్ట్స్ అయితే కొన్నాను కదా, మీషో మీషో నుంచి సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నాను. నేనైతే ప్రజెంట్ మా ఇంటికాడ లేను, మా వదిన వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాను. ఈ వర్షాల కారణంగా అక్కడికి వెళ్ళాము. పాప ఉంది కదండి మా ఇంటి దగ్గర, మొత్తం ఫుల్ ఇల్లంతా వర్షం, అందుకే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను. అది ఎలా యూజ్ చేయాలో. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి బాక్స్ అండి, ఓపెన్ చేస్తాను. మనం ఏమన్నా పోపులు వేసుకోవాలంటే, అంటే మినపప్పు కానీ శనగపప్పు కానీ, తర్వాత లేకపోతే కారం, ఉప్పు అటువంటివి ఏమైనా వేసుకోవాలనుకుంటే, అవన్నీ కాదు, టీ పొడి, కాఫీ పొడి ఇటువంటివి వేసుకోవాలి అనుకుంటే చిన్న చిన్న బాక్సులు చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. నిజంగా చాలా బాగున్నాయి. నేను అసలు నేను ఇంకో సెట్ తీసుకుందామని అనుకుంటున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి. ఇవైతే నేను భవానీకి తీసుకున్నాను. భవానీ బుక్ చేయమందని నేను మీషోలో బుక్ చేశానండి. నేను కూడా తీసుకోవాలి, నాకు యూస్ఫుల్గా ఉంటాయి, సింపుల్గా కూడా ఉన్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే కనుక లింక్ పెట్టమంటే నేను పెడతాను. అయిగోండి బాక్సులు అయితే మీ ముందు తీస్తున్నాను. నాకు మాత్రం చాలా బాగా నచ్చాయి బాక్సులు. తక్కువ అమౌంటే, ఎక్కువ అమౌంట్ అయితే నేను అసలు తీసుకోను. తక్కువ అమౌంట్కి బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి బాక్సులు కూడా. అందులో కూడా ప్యాకింగ్ కూడా బాగా చేశారండి. ఈ ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే పెద్ద బాక్స్ పెట్టేశారు, ఆ తర్వాత స్మా తర్వాత కొంచెం పెద్దది.
అందులో మినపప్పు అటువంటివి వేసుకోవచ్చు. మినపప్పు కానీ ఇంకా శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, పల్లీలు ఉంటాయి కదా అవి, కారం, ఉప్పు అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా తర్వాత కొంచెం మిడిల్ సైజు, ఆ తర్వాత అదిగోండి ఇదో బాక్సు, అదిగోండి. Meeshoలో కొన్ని ప్రొడక్ట్స్ బాగా రావాలంటారు, కానీ నేను బుక్ చేసిన కాడికి చాలా మటుకు చాలా బాగా వస్తాయండి. క్వాలిటీ కూడా చూస్తాను నేను, రేటింగ్ కూడా చూస్తానండి, దాన్ని బట్టి బుక్ చేస్తాను. అందుకే నాకు ఏ ప్రోడక్ట్ అయినా బాగా వచ్చింది. ఇప్పటి వరకు ఏది మిస్ అయింది ఏది లేదు, మిస్ అయింది ఏది లేదు. చూడండి అదిగో అలానే ఫోర్ బాక్సులు కదండి, దాంట్లో స్పూనులు కూడా వచ్చాయి. అలాగే నాలుగు బాక్సులు అంటే అదిగో వేరే సెట్టు, ఆ బాక్సులు నాలుగు బాక్సులు నాలుగు సెట్లు వచ్చాయండి మొత్తం. అదో సెట్టు, అదో సెట్టు, అదో సెట్టు, అదో సెట్టు, మొత్తం పదహారు అండి. పదహారు వచ్చాయి, పదహారు బాక్సులు. తక్కువ అమౌంట్కి అన్ని బాక్సులు రావడం చాలా గ్రేటు. నాకైతే బాగా నచ్చాయి, నేను మంచి క్వాలిటీ అనుకుంటున్నాను, నేనైతే తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం చూడట్లేదు. ఏదో తొమ్మిది మంది పది మంది అలా చూస్తున్నారు. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ చెల్లెలంటిదాన్ని అనుకోండి ప్లీజ్ అండి. ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాను కదా, ఒక్క నా వీడియో పూర్తిగా చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎంతో కష్టపడి తీస్తున్నాను, కష్టపడి తీస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను సెల్ఫీ స్టిక్ కానీ ఏది వాడలేదు. జస్ట్ ఫోన్తోనే నా హ్యాండ్తోనే పుచ్చుకుని చూపించుకుని, లేకపోతే తలదిండ్లకో లేకపోతే కుర్చీలు పీటలు అటువంటి వాటికి ఇలా జార ఫోన్ ఇలా పెట్టి వీడియో తీసుకునేదాన్ని. ఎవరి సపోర్ట్తో కూడా తీసుకునేదాన్ని కాదు, నేనే తీసుకునేదాన్ని. నాకు వచ్చినట్టు తీసానండి. జీరో నాలెడ్జ్ అసలు యూట్యూబ్ మీద, కానీ అలా వస్తున్నాను. దయచేసి నా వీడియో పూర్తిగా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you so much. మళ్ళీ వీడియోలో కలుద్దాం.